ఇక తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ తెలంగాణలో 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో ఈ క్రమంలో బీఆర్ఎస్కి ఎక్కడ కూడా ఒక్క స్థానం కూడా వచ్చే ప్రసక్తే లేదంటున్నారు చాలామంది. సో ఈ క్రమంలో ks prasad గారు ఏం చెప్తారో ఆయన మాటలోనే విందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, దీనికి సంబంధించి 17 స్థానాల్లో బీఆర్ఎస్కి అసలు ఒక్క స్థానం కూడా లేదని అంటున్నారు. ఎందుకంతలా గ్రాఫ్ పడిపోయింది? ఎటు
మీరు తెలంగాణలో ఎప్పుడైనా సరే 17 అని మాత్రం చెప్పకండి సార్, 16 అని చెప్పండి.
16 అనే చెప్పాలంటారా?
ఆ ఎంఐఎం ఆ సామ్రాజ్యాన్ని ఎవరు ఛేదించలేరు, అవ్వదు కూడా.
ఛేదించలేరు.
ఎందుకంటే వాళ్ళు ప్రజలతో నిరంతరం అమాయకే ఉన్నారు.
పొద్దు గొప్ప గ్రాఫ్ తగ్గిస్తుంది ఆవిడ మాధవీలత అంటున్నారు.
ఎవరికి కావాలండి, బొండమ్మ 13 ఓట్లతో ఓడిపోయాడు, ఎవరికే ఉపయోగం? 5 ఏళ్ళు ఇంట్లో కూర్చో
ఓ పూజారి చేత నమస్కారం చేయించే స్థాయికి అసదుద్దీన్ ఓవైసీని తీసుకొచ్చింది. ఆ ఘనత అంతా కూడా మాధవీలతే అంటున్నారు.
వినేవాడు వెర్రోడు అయితే చెప్పేవాడు ఏదంతనో సామెత ఉంటుంది. ఇవన్నీ ఓవర్ యాక్షన్స్ చాలా చూసాం సార్. ఇప్పుడు రాజాసింగ్ అన్న ఒక వ్యక్తి ఉంటాడు బీజేపీ పరంగా, అతను పార్టీలకు అతీతంగా అక్కడ ఒక నెక్కసైన మనుషులు వాళ్ళు.
ఓకే.
రాజకీయాల్లో కొంతమంది వాళ్ళ స్థానికతని ఎప్పటికప్పుడు జస్టిఫై చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి మనం అరుదుగా మాట్లాడుకోవాలి.
ఓకే.
వాటి గురించి మనం వల్ల అయిపోతుందని ఎవడో టపాచబుత్ర కబుర్లు చెప్పాడంటే కూర్చోమని చెప్పాలి, వెళ్ళి పక్కెళ్ళి ఆడుకొని చెప్పాలి. మీరు ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి స్థానంలో ఒక ఎడ్జ్ ఉంటుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ దెబ్బతిన్న ఒక నిస్సహాయ స్థితిలోంచి విపరీతమైన ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే the continuation of justification అనేది చాలా ఇంపార్టెంట్. సాధారణంగా గతంలో చూడండి, మీరు తెలుగుదేశం ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎలాగుందో మనకు తెలుసు.
అవునండి.
అలాగే కాంగ్రెస్ పార్టీని తొక్కి తొక్కి తొక్కిన తర్వాత అది విస్ఫోటనంలో బయటకు వచ్చి 64 స్థానాలు కైవసం చేసుకుని ఇవాళ సస్టైన్డ్ గవర్నమెంట్ అని దగ్గర. ఇవాళ మీకు ఉన్న పరిస్థితుల్లో ప్రజలకి ఈ 4 నెలలు 5 నెలల్లో ఈ ప్రభుత్వం నిర్వర్తించిన కార్యక్రమాలు ఖచ్చితంగా గమనించారు. తర్వాత ప్రాంతీయ పరిరక్షణ కోసం ఏర్పడిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా రాష్ట్ర సాధనలో వాళ్ళు తీసుకున్న ఒక ఎడ్జు, ఇవన్నీ ప్రజలు ఎలా ఉన్నారంటే ఇక్కడ ఏదైనా జరగనివ్వండి సార్, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు కనుక గెలిస్తే దేశ ముఖ చిత్రం గ్యారంటీకి మారుతుంది. నేను ఇందాక చెప్తున్నాను కదా, ఇక్కడ బీజేపీ అన్నది ఏంటంటే ఓవర్ యాక్షన్తో మన ప్రాణాలు తినేస్తున్నారు.
అవునండి. అవును.
వీళ్ళకి అసలు నిజంగా చెప్తున్నాను, ఏమీ లేని దగ్గర డబ్బాలో రాళ్ళు వేసి కొట్టండి, కడకడకడకడ ఆడేస్తుంటుంది.
అవును.
అలాంటి దగ్గర వీళ్ళ ప్రభంజనం ఏదో అయిపోయింది, ఏదో ఉంది అనుకున్న భ్రమంలో మనం ఉండి వాళ్ళు ఎంతసేపు ఏంటంటే వ్యక్తిత్వ హననం, ఓ బీఆర్ఎస్ పార్టీని కుదేలు చేసే కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పుడు ఎంత కాదన్నా ఒక గ్రామీణ వాతావరణంలో పెనవేసుకున్న బంధాలు కొన్ని ఉంటాయి.
అవునండి. అవును.
బీఆర్ఎస్ పార్టీ వ్యక్తిగతంగా కొంతమంది క్యాండిడేచర్స్ జస్టిఫై చేయని కారణంగా 20 స్థానాల్లో ఎలాంటి ప్రభావంతో ఓడిపోయిందో అందరికీ తెలుసు.
అవునండి. అవును.
బట్ కాంగ్రెస్ అనేది రివైవ్ అయిన దగ్గర రెడ్డి సామాజిక వర్గ పరిరక్షణ, ఉదాహరణకి ఖమ్మం, నల్గొండ అండ్ మహబూబ్ నగర్ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం ఎస్ పునరంకితం అయితే it's matter of fact కాంగ్రెస్కి.
అవును. అవును.
సో ఇవన్నీ మీరు గమనించినప్పుడు ఈ బీజేపీ చేస్తున్న హడావుడితో ఏమవుతుందన్న భ్రమల్లో చాలామంది ఉన్నారు.
అదేలే.
కానీ ఆ భ్రమలు అతి దగ్గరలో పటాపంచలు అవుతాయి. నేను ఖచ్చితంగా వీళ్ళకి ఎన్ని వస్తాయి వాళ్ళకి ఎన్ని వస్తాయని నేను చెప్పను, కానీ ప్రజలు చాలా విజ్ఞులు. ఇక్కడ లేని వాడికి అనవసరంగా ఉనికి కనిపించుకుని చూడండి మేస్తున్న గాడితో కాలుతో తన్నించుకునే పరిస్థితి తెలంగాణ ప్రజలు అయితే కోరి తెచ్చుకోరు. మొన్న బీఆర్ఎస్, నేను జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ నుంచి కూడా చెప్తున్నా, ఒక ఆప్షన్ ఎక్స్ప్లోర్ కానప్పుడు బీజేపీకి ఆప్షన్ క్రియేట్ అవుతుంది.
ఇక్కడ ఆప్షన్ ఎక్స్ప్లోర్ కాని దగ్గర కాంగ్రెస్ అనే పార్టీ ఆప్షన్గా ఎక్స్ప్లోర్ అయ్యి ఉన్న దగ్గర ఇప్పుడు మీరు అది గమనించండి, when there is no option of Congress అన్న దగ్గర ఇలా జాయిన్ అయిపోతారా బీఆర్ఎస్లో అన్న దగ్గర, అప్పుడు బీజేపీకి ఆప్షన్ ఇచ్చారు గ్రేటర్ హైదరాబాద్లో.
ఓకే.
కానీ ఇక్కడ ఎప్పుడైతే అధికారం గతంలో మీరు చూడండి, బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీలో మీరు గమనించవలసిన విషయం ఏంటంటే కాంగ్రెస్ అధికారంలో ముఖ్యమంత్రుల మార్పులే కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ పోయిన ఉదంతాలు ఉండవు.
అవునండి. అవును.
మహారాష్ట్ర రేరెస్ట్గా జరిగింది, అది కూడా కూటమిత్రుగా.
అవును.
బట్ సింగిల్ ఎడ్జ్గా గవర్నమెంట్ ఫామ్ చేసిన కాంగ్రెస్ని కూటమిని ఏవి చేయలేవు.
హ్మ్.
సో అంచేత ఈ ప్రాస్పెక్టివ్ డ్రైవ్లో ఈవెన్ రేవంత్ రెడ్డి గారికి కూడా 10 స్థానాలు తక్కువ గెలవడం అనేది పెద్ద ఛాలెంజ్ ఆయనకి.
అవునండి. అవును.
అలాగే కేసీఆర్ కూడా తన సత్తువుకు తగ్గట్టు పోరాటం చేశారు.
పోరాటం చేశారు.
ఆయన గ్యారంటీగా ఆయన మీరు అన్నట్టు 1, 2 సున్నాలతోనూ పరిమితం
జీ జీ అర్బన్ మొత్తం ఇక్కడ మొత్తం చాలా బాగా క్లీన్ స్వీప్ చేసేసారు కదండీ.
చేశారు. కానీ అది వాళ్ళకేంటంటే 25, 30 మంది 40 మందిని మార్చాలి, మార్చక తీవ్ర పరిణామాలు సంతరించుకునే.
24 24 స్థానాల్లో. మార్చాలి. హ్మ్.
అండ్ మోర్ కేటీఆర్ లాంటి వ్యక్తి ఈసారి కొంచెం సెన్సిటివ్ లైనే పాటించాడు, కేసీఆర్ ఛార్జ్ తీసుకున్నాడు కాబట్టి ప్రజల్లో యాక్సెప్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కేసీఆర్ గారికి ప్రజల్లో ఉన్నంత యాక్సెప్టెన్స్ అండ్ ఆల్టర్నేటివ్గా ఎమర్జీ అయిన రేవంత్ రెడ్డి గారి కంపారిజన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ బీజేపీ పరంగా ఎవరండి, ఈటెల రాజేందర్ గారి సౌండ్ ఏమైనా వినబడింది మీకు?
లేదు.
ఆ Raghunandan over action as usual ఎప్పుడే
అవును. బండి సంజయ్‌ది కూడా
ఎత్తిపోయిన వ్యాపారమే అది.
హ్మ్.
సో ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు.
ఈ 4 నెలల, 5 నెలల పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన మీద రిమార్క్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అంటున్నారు.
సార్ నెగిటివ్ అన్నది ఇప్పుడు ఓడిపోయిన ప్రభుత్వం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లుతూనే ఉంటుంది.
ఆ! హ్మ్.
సో ఇక్కడ ఏమవుతుందంటే విన్ విన్ సిచ్యువేషన్స్ అనేవి క్రాలింగ్ మూమెంట్లో ఉంది సార్.
అదేలెండి.
పుట్టక ఈ 5-6 నెలల్లోనే ప్రభుత్వం మీద అవగతం చేసుకొని ఆర్థిక స్థితిగతుల్ని అవగతం చేసుకుని చేయడం చాలా కష్టం.
హ్మ్.
అందులో ఆయనకి తప్ప ఇంకొకటికి నోరున్నోడు లేడు ఆ పార్టీలో, రేవంత్ రెడ్డి గారు తప్ప.
హ్మ్. రేవంత్ రెడ్డి తప్ప. ఆయన కూడా కలుపుకుని వెళ్తున్నారాయన.
ఇప్పుడు మీకు ఓ మాట చెప్తా సార్, ఎవరండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఎంతసేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరినీ మనం చూడండి రాజకీయాల.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి నెక్స్ట్ <chuckles> ఆ!
ఇప్పుడు మీకు ఎంతసేపు ఇండివిజువల్ వైబ్రేషన్స్ క్రియేట్ చేద్దాం అన్న దగ్గర రాష్ట్ర ప్రయోజనాలు చాలా ఇంపార్టెంట్.
అవునండి. అవును.
ఇప్పుడు the prosperity of state అన్న దగ్గర ఆలోచన దృక్పథం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడైనా సరే, ఇప్పుడు దాసోజు శ్రవణ్ ఉన్నాడు, ఆయన బీఆర్ఎస్ పార్టీకి పోయాడు. ఇప్పుడు అద్దంకి దయాకర్ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తులు వాయిస్ మాడ్యులేషన్స్ టువర్డ్స్ స్టేట్ అన్న దగ్గర ఎప్పుడైతే పక్కకు వస్తారన్న దగ్గర వీళ్ళకి తోకలు కత్తిరిస్తున్నారు ఎప్పటికప్పుడు. సో దీనివల్ల ప్రయోజనాలు ఎవరికి పోతాయి? రాష్ట్రానికి పోతున్నాయి.
అవును.
ఇది గమనించుకోమంటున్నాను. ఎప్పుడైనా తన ఒరిజినల్ క్యాడర్ని డెవలప్ చేసుకుని మల్లురవి గారు, భట్టి విక్రమార్క గారు అన్న అన్న అనుకుని పాపం నానా తిప్పలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు.
అవును.
ఇక్కడ మీకు సంభాళించవలసింది ఎవరు?
హ్మ్.
అతిరథ మహారథులుగా ముద్రలు వేసుకుని రెడ్డి సామాజిక వర్గం విస్ఫోటనాలు క్రియేట్ అవ్వాలి.
అవును.
గతంలో కాంగ్రెస్ సక్సెస్ అదే కదా సార్.
అవునండి. అవును.
రాజశేఖర రెడ్డి గారిది కానీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎవరైనా మీరు తీసుకోండి, మరి శశిధర్ రెడ్డి గారిని, మరి చెన్నారెడ్డి గారిని, because they ఒక వీటో పవర్తో కొట్టేవారు.
అవునండి. అవును. హ్మ్.
ఇప్పుడు ఈయనకి ఆ వీటో పవర్కి ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు. ఈయనకి ఏముంది, కేంద్ర ప్రభుత్వంలో సోనియమ్మ, రాహుల్ గాంధీ మనల్ని బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవునండి. అవును.
కానీ ఇక్కడికి వచ్చారు కదా, వీళ్ళకి ఎవరికాడే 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 గోతులు తవ్వే కార్యక్రమం. ఒక్కసారి అది ఆ విస్ఫోటనాలు పట్టుకోగలిగితే ఏంటంటే ఒకదాని తర్వాత ఒక ఛాలెంజింగ్ ఆస్పెక్ట్. పీసీసీ అధ్యక్షుడిగా గవర్నమెంట్ తెచ్చుకునేదాకా ఒక ఛాలెంజ్, తర్వాత గవర్నమెంట్ రాగానే ఇప్పుడు ఈ తలకాయ నొప్పి పెట్టారు. సో ఇక్కడ మీకు వైబ్రేషన్స్ ఎక్కడ ఉంటాయి? నేను ఎలక్షన్ కమిషన్ ఏముందండి మనకి, ఏం చచ్చిపోతారు క్యాబినెట్ మీటింగ్కి?
అనుమతి ఇవ్వలేదు కదా, తర్వాత ఇచ్చింది.
అదేంటది? ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో 4 నెలలు అచేతన గవర్నమెంట్, ఇది ఎక్కడ ఇద్దరు అండి, నాకు అర్థం కదా.
అంటే క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ఏమన్నా అనుకూలంగా ఉంటే ప్రజలకి వాళ్ళు ఓట్ షేర్ ఏమన్నా మల్లుతుందనేది ఈసీ అభిప్రాయం.
ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకేంటి,
ఎలక్షన్ అయిపోయాక ఇచ్చిందిలేండి.
ఎక్కడ ఇచ్చింది? నేను ఇవ్వలే కదా క్యాబినెట్ మీటింగ్కి,
నేను కూడా ఇవ్వలేదండి.
ఇవ్వలే.
ఓకే.
ఆల్ రెడిక్యులస్. ఓవరాల్గా ఏంటంటే సార్, ఇక్కడ ఒక ప్రాంతీయ పరిరక్షణ కోసం ఏర్పడిన బీఆర్ఎస్ పార్టీ అండ్ కాంగ్రెస్కి మధ్యలోనే నా ఎక్స్పెక్టేషన్స్కి మాత్రం నువ్వు నేను అన్నట్టు ఉంటుంది. ఇది జాతీయ ప్రభుత్వాన్ని శాసిస్తుంది, ఛాన్సెస్ ఉంటాయండి సార్.
బీఆర్ఎస్ గెలుచుకునే అవకాశం ఉందండి? ఛాన్సెస్ ఉంటాయా? 15 మరీ అంత డ్రాస్టిక్గా పడిపోయింది ఏం లేదు.
ప్రజల్లో అంత నిస్సహాయ స్థితిలో లేరు కదా.
ఆయన ఏదో ఆ ఫ్యామిలీ యారగెన్సీ దానిపైన కొంచెం.
ఫ్యామిలీ కన్నా ముఖ్యంగా కేటీఆర్ గారు కొన్ని మాటలకి కొంతమంది ఇది కాక ముఖ్యంగా 40 స్థానాల్లో క్యాండిడేట్లు మార్చుంటే పరిస్థితి వేరేగా ఉంది. సో ఓవరాల్గా ఈ లేని ప్రస్థానం కోసం అర్రులు చేసే బీజేపీని పరిగణలోకి తీసుకుంటే లేని తలకాయ నొప్పి, కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పార్టీలు శాసించిపోతున్నాయి.
అవును.